Hi friends, welcome to Orey Macha YouTube channel. Pakistan cricket బోర్డుకు మన బీసీసీఐ అయితే దిమ్మ తిరిగిపోయే షాక్ ఇవ్వడం జరిగింది. అసలు ఏమని ఇచ్చాడు షాక్, దాని గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. Champion trophy 2025 వచ్చేసరికి పాకిస్తాన్ దేశం అయితే ఆతిథ్యం ఇస్తుందని కూడా తెలిసిన విషయమే. ఇప్పటికే పాకిస్తాన్ క్రికెట్ బోర్డు వచ్చేసరికి డ్రాఫ్ట్ షెడ్యూల్ ప్రిపేర్ చేసి ఐసీసీకి అయితే పంపడం జరిగింది. ఐసీసీ కూడా దాన్ని అయితే చూసి ఆమోదం అయితే తెలపడం జరిగింది. అయితే పాకిస్తాన్లో ఆడడానికి అయితే అన్ని దేశాలు అయితే ఓకే చెప్పడం జరిగింది. కాకపోతే మన టీమిండియా దేశం పైన ఆడేందుకు మేమైతే సిద్ధంగా లేమని అయితే మేమైతే పాకిస్తాన్కి అయితే రావడం లేదైతే కళాఖండిగా బీసీసీఐ మాత్రం అయితే చెప్పడం జరిగింది. ఐసీసీకి మాత్రం అయితే ఒకవేళ ఛాంపియన్ ట్రోఫీలో టీమిండియా పాల్గొనాలంటే ఇతర దేశాల స్టేడియాల పైన పెడితే టీమిండియా పాల్గొంటుందని అయితే చెప్పడం జరిగింది. ఈ champion trophy 2025 Pakistan నిర్వహిస్తుంది కాబట్టి మన బీసీసీఐ సెక్రటరీ జై షా గారు మాత్రం అయితే పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకు దిమ్మ తిరిగిపోయే షాక్ ఇవ్వడం జరిగింది. ప్రజెంట్ సోషల్ మీడియాలో వచ్చేసరికి ఒక వార్త మాత్రం అయితే సంచలనం సృష్టిస్తుందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ బీసీసీఐ సెక్రటరీగా జై షా గారు అయితే ఉండడం జరిగింది. నవంబర్లో డిసెంబర్లో ఐసీసీ ఎలక్షన్స్ అయితే జరగనున్నాయి. అందులో చైర్మన్గా పదవికి అయితే మన జై షా గారు అయితే పాల్గొనబోతున్నారు. ప్రజెంట్ ఐసీసీ చైర్మన్గా వచ్చేసరికి న్యూజిలాండ్కి చెందిన గ్రెగ్ బార్లే ఐసీసీ అధ్యక్షుడిగా అయితే కొనసాగుతున్నాడు ప్రజెంట్ మాత్రం అయితే. అయితే ఇతని పదవీ కాలం వచ్చేసరికి నవంబర్ లోపు అయితే పదవీ కాలం అయితే ముగుస్తుంది. ఆ తర్వాత ఎన్నికలు జరుగుతుంది. ఆ ఎన్నికలు వచ్చేసరికి జై షా గారు పోటీ చేసి ఐసీసీ అధ్యక్షుడు కావాలని అయితే చూస్తున్నాడు. ఒకవేళ ఐసీసీ అధ్యక్షుడిగా జై షా గారు మాత్రమే అయితే పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకి అయితే దిమ్మ తిరిగే షాక్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అప్పుడు జై షా గారు చెప్పినట్లే పీసీబీ మాత్రమైతే నడుచుకోవాల్సి వస్తుంది. అప్పుడు champion trophy 2025లో వచ్చేసరికి మన టీమిండియా వేరే దేశాల పైన ఆడే అవకాశం అయితే కనిపిస్తాయి ఐసీసీ చైర్మన్గా జై షా గారు చైర్మన్ అయితే. లేకపోతే మాత్రమైతే టీమిండియా champion trophy నుంచి వైదొలిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒక ఐసీసీ చైర్మన్గా జై షా గారు అయితే పాకిస్తాన్కి అన్ని విధాలుగా గండి పడినట్లే అయితే చెప్పుకున్నట్లే భారీ అంటే భారీ షాక్ పడనుంది. అదేవిధంగా భారీ లాస్ కూడా రాబోతుంది. టీమిండియా వచ్చేసరికి పాకిస్తాన్లో ఎలాగైనా పర్యటించదు, అది తెలిసిన విషయం. అప్పుడు పాకిస్తాన్ క్రికెట్ బోర్డు వచ్చేసరికి ఐసీసీకి అయితే కంప్లైంట్ చేస్తుంది. ఐసీసీ చైర్మన్గా జై షా గారు ఉండడంతో భారత్కి అయితే ప్రయోజనం కలిగే అవకాశం మెండుగా అయితే మెండుగా కనిపిస్తాయి. ఇప్పుడు పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఏం చేస్తుందంటే ఐసీసీ చెప్పిన డిమాండ్లకు లొంగుబడి ట్రోఫీ అయితే నిర్ణయించవలసి వస్తుంది. అందుకే ఇప్పుడు జై షా గారు మాస్టర్ ప్లాన్తో పాకిస్తాన్ బోర్డు పైన దిమ్మ తిరిగే షాక్ ఇవ్వాలని అయితే సిద్ధంగా అయితే ఉండడం జరిగింది. దీనిపైన క్లారిటీ అయితే ఒక 1 మంత్లోనైతే దీనిపైన అయితే క్లారిటీ రానుంది. అప్పుడు రాగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.